తనయా తీరెన నీ రుణము ఆరెనా నాశలు. తనయా తనయా తీరెన నీ రుణము ఆరెన నాశలు. కుమార, నిన్ను విడిచి నేను ఎట్లు బ్రతకగలను? పకరియా పలకవేమి నాయనా కుమార. కసి తీరదాయే నిసి హృదయగాతకు శశిబింబమిలలో నన్నిసియోవరుచే. కుమార కుమార, కసి తీరదాయే నిసి హృదయగాతకు శశిబింబమిలలో నిసియోవరుచే. తనయా తనయా తీరెన నీ రుణము ఆరనాశలు. నాయన, నీవిచ్చటనే పండుకొనుమయ్యా. ప్రియ కాంతు నెడబోసి కడగంట చేభూమిలలో నన్ను వీడి మనియోడగలనా? కుమార నాయన, ప్రియ కాంతు నెడబోసి కడగండ్ల చేభూమిలలో నన్ను వీడి మనియోడగలనా? తనయా తనయా తీరెన నీ రుణము ఆరనాశలు. కనలేని నీ మోము వినలేని నీ పలుకులు, కనలేని నీ మోము వినలేని నీ పలుకులు, మనియోడగలనా? ఇలలో నా మ్రాడై మ్రాడై మ్రాడై.
ఓహో, నా ఆజ్ఞ లేకుండా ఇక్కడ చితుకుడ పెరిచినదే. ఏకాకి వై నిర్భయమున ఇటకు వచ్చి నా ఆజ్ఞ లేక ఈ లేని కుర్రకాని కోపహరముచు చంపుతున్నావుగా. చెడుగా సాల్తారములతో చెడడము తగునే చేడని నా పడదానికి ముచ్చువేష ఎలా కదలుమా కాడు నీ అబ్బ సొమ్మా.
అయ్యయ్యో అయ్యయ్యో, ఇప్పుడు కూడా ఎంతటి పరాభవము జరుగుతున్నది. ఆ ప్రాణపతి, ఇప్పుడు నీవెందున్నావో కదా నాథ, ఇప్పుడు నీవెందున్నావో కదా.
ఏమి పతి విదురయ్య ఎవదియో కాని ఈ నెలంతా సుశీలగా కానోపించు కారణాంతరమున ఇట్టి కష్టదశను కలిగినట్టున్నది. అదిగాక అదిగాక మున్నెప్పుడో ఎక్కడో ఎప్పుడో ఎక్కడో విన్నదియుగానయున్నదే వలది స్వరము. అయినను విచారించిన తప్పేమున్నది? పడతి పడతి ఎవ్వతది రాళ్ళు గరుగను వాపోవచ్చున్నావో. నీ కొడుక?
అవునయ్యా,
కొడుక?
అవునయ్యా.
పాపము ఎద్దాన గతించే ఎవ్వరును నీకు చుట్టములేరా? ఈనడి రేవంటిగా ఎట్లు వచ్చితి శ్మశాన కోనిక? చిత్తమయ్యదు నీ రీతి వచింపుము, ఏటి ఫలమేమి? ఊరటం మందుమా.
హరయ్యా హరయ్యా, ఇతడొక మహనీయుండట్లు త్రోచే. ఈతని వచో విధం బెల్లనే మగానే పరి పరి విధంబులను బారు హృదయ వృత్తి, పరి పరి విధంబులను బారు హృదయ వృత్తి. ఇంత దుఃఖంబున కొంత శాంతి ఉడమే. ఏది ఏమైనను ఏది ఏమైనను ఇప్పుడు మౌనము వహించిన కార్యము నెరవేరదు. కాన ఇట్లు మాట్లాడదను. పురుషవరేణ్య పురుషవరేణ్య నీవెవరివో ఎరుగా, మసనౌబు లోపల తిరిగెడు భూతనాథుడవు. దీనదశ కలలను కృషించి నన్కరుణను అనుగ్రహించుటకు చనుదెల్చిన సిద్ధమూర్తివో. పరమదయాబ్ధి నేనవనిపై కొరగాని అభాగ్య దేవతం.
మహానుభావుడా,
మానిని,
ఏమయ్యా?
నేను శుద్ధుడను కాను, భూదేశుడను కాను, ఈ వల్ల కాటి కావలి కాయవాడు. కానీ సాహసము చేసి ఈ అర్ధరాత్రమును తోడులేక ఈ కాటికి ఎట్లు వచ్చితేమో ముందు చెప్పు. నీ చరిత్రమేమో ఎరింగింపు, వచ్చిన కష్టములు అనుభవింపక తీరువు కదా మానని.
ఎట్లు తీరునయ్యా, ఎట్లు తీరును అనగా ఎంతని విన్నవించగలనయ్యా, రోళ్ళ రోకళ్ళను వాడిన నా దీన చరిత్రమెల్లా ఒక పాడు చేసి ఈ దేహమొక్కని సొత్తౌటదలచి ప్రాణము బిక్కం పట్టుట కాగా ఏమని జీవితున్నా, ఏమని జీవితున్నా, దిక్కుమాలి కడుహేయమైన దాస్యమున. మహానుభావుడా, నీవు నాకు కడుపు పూజ్యుడిగా తోచుచున్నావు. నేను ఈ కాశీపురంపున ఒక బ్రాహ్మణుని ఇంట దాసినయ్యా, దాసిని.
దాసివా?
అవునయ్యా,
నీవు దాసివా?
అవునయ్యా.
అట్లనే నీ పేరు?
నా పేరు నా పేరు హంసనరి ఎందరు. ఈ చనిపోయిన వాడు మదేక పుత్రుడు. వేని నేటి సాయం సమయమున అడవికి పోయి అడవికి పోయి కట్టెలు కుసోదులు తెమ్మను రేనియానా. అయ్యో అయ్యడగరదేరా లోతు దురదృష్టము పెడుబాబు చేత కొడుకునకు ఈ నవంగజునకు మరణం ముఖటిల్లనయ్యా. నే పడుదురవస్థ ఏ మంచు పల్కుదును, దుఃఖంబు పొంగి పొల్లెడు.
ఏమిది ఏమిది ఈ మానిని చూచినప్పటి నా హృదయం అకారణంబుగా దుఃఖ సంకులంబుకుటయే కాక విశేషించి ఈ అలివేణి నోట బతికించడం ఒక్కొక్క మాట, ఎలివేణి నోట వచించడు ఒక్కొక్క మాట, ఒక్క వజ్రాయుధమై ఒక్క వజ్రాయుధమై పగల్చడు ఆకృతిగాంచిన నా మానసంబు. యమ మాట పొందికయు యమ మాట పొందికయు షెల్గు చెరంగును దంతమెల్లా ఇసి అనరాదుగాని.